బలిజ కులస్తులకి మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మదనపల్లిలో బలిజ సంఘం మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్లో అన్ని పార్టీలకి సంబంధించిన అభ్యర్థులైతే ఏమి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ మరియు పార్లమెంటు అన్ని పార్టీల్లో వాళ్ళకి ఇచ్చిన సర్వేల ప్రకారము, వాళ్ళ పార్టీలకున్న సర్వేల ప్రకారము సీట్లు కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ స్వాగతిస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ రూలింగ్లోకి రావాలన్నా కూడా బలిజ కులస్తుల ఓట్లతోనే వాళ్ళ పార్టీల్ని మనుగడలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు రూలింగ్లోకి వచ్చిన తర్వాత బలిజల్ని విస్మరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు బలిజలు ఓటు బ్యాంకుగానే ఉండిపోతున్నారు కానీ ఎటువంటి వాళ్ళకి సంబంధించిన ఆశాజనకమైన పదవులు కానీ, గుర్తింపు ఇచ్చే పదవులు కానీ, గౌరవప్రదమైన పదవులు కానీ లేకపోవడము మాకు చాలా అసంతృప్తిగా ఉన్నది. రాష్ట్రంలో బలిజ కులస్తులు చాలా వరకు అసంతృప్తితో ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని ఓటు బ్యాంకుగానే పరిగణించి మిగతా వాటిలో కన్నిటికీ మమ్మల్ని ఊర్లో కరేపాకు వాడడము మేము ఎంత మాత్రము దీన్ని సహించబోము అని చెప్పి ఈరోజు తెలియజేయడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. మదనపల్లిలో ఏ పార్టీ వాళ్ళకి ఇచ్చినా కూడా బలిజ కులస్తుల ఓట్లు ఉపయోగించుకున్న తర్వాత రాజంపేటలో కూడా పార్లమెంటు స్థానంలో మాకు రావాల్సిన సీటుని వేరే వర్గాలు కేటాయించినా కూడా మా వాళ్ళు ఎప్పుడు విధేయులుగానే పనిచేస్తున్నారు కానీ ఏది ఆశించలేదు. కాకపోతే మాకు ఎటువంటి గుర్తింపు లేకుండా, ఎటువంటి మాకు సహాయ సహకారాలు లేకుండా మేము ఏదైనా అవసరం వచ్చినప్పుడు కానీ, కష్టం వచ్చినప్పుడు కానీ ఎవరి దగ్గరికైనా పోవాలంటే కూడా మమ్మల్ని ఎవరు పరిగణించలేదు. ఇది వరకు గవర్నమెంట్లో ఐదు సర్పంచులు, కౌన్సిలర్లు ఇచ్చిన మున్సిపల్ చైర్మన్ కానీ అయితేనేమి, నామినేటెడ్ పోస్టులు అయితేనేమి ఏవి రాలేదు. ఇప్పుడు మళ్ళీ మాకు ఎటువంటి న్యాయము జరగబోదని చెప్పి మేము ఆశించి, మేము అనుమానించి ఈరోజు మాకు ఎటువంటి పదవులు మీరు కేటాయిస్తారు, రేపొద్దున్నే మాకు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారనేది ఇప్పుడు నిలబడిన అభ్యర్థులు మాకు ముందుగా హామీలు ఇచ్చి తర్వాత మా ఓట్లు అడగాలని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో మా అసంతృప్తితో ఉన్న రాష్ట్రం నలుమూలల నుంచి బలిజ సంఘాలని మేము ఏకం చేసుకొని త్వరలో జాగో బలిజ జాగో అని చెప్పే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయదలుచుకున్నాము. దాని ద్వారా అసంతృప్తిలో ఉండే వాళ్ళందరినీ ఏకం చేసి మాకు ఎటువంటి ప్రాధాన్యత లేని పార్టీలని మేము కాల్దన్నే కార్యక్రమం చేపడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రాజంపేట అసెంబ్లీ సీటు రాని పక్షంలో, పార్లమెంటు అసెంబ్లీ సీటు ఇవ్వని పక్షంలో కనీసం బలిజలకు ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిగా చేయాలని చెప్పి కోరుచున్నాము. అది ఈయన పక్షంలో మేము ఎక్కడికైనా వెళ్ళడానికి కానీ దాని ద్వారా మా చర్యలు తీసుకోవడానికి కానీ మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ నాయకులైతేనేమి, అధినాయకులైతేనేమి అన్ని పార్టీలకి మేము ముందుగా సూచిస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తుందిగా కోరుచున్నాము. కాబట్టి అన్ని పార్టీలు బలిజల్ని ఓటు బ్యాంకుగా కాకుండా అన్ని విధాల వాళ్ళకి ఒక ప్రాధాన్యమైన పదవుల్లో ఉంచి వాళ్ళని గౌరవించాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.